రమణయ్య అనే వ్యక్తి ఉండేవాడు. రమణయ్యకు 15 ఎకరాల పొలం, ఒక తాటి తోట, గొప్ప బంగ్లా అన్నీ ఉండేవి. ఆ బంగ్లాని వేమన భవనం అంటారు. కాని అతను చనిపోయిన తరువాత ఎవరూ అక్కడ అడుగు పెట్టడం మానేశారు. ఎందుకంటే రాత్రి 11 దాటిన తర్వాత అక్కడ విచిత్రమైన శబ్దాలు వినిపించేవి. కిటికీలు తడుముతున్న శబ్దం, పిల్లలు ఏడ్చేలా ఉన్న అరుపులు. 1930 ప్రాంతంలో వేమన అనే వ్యక్తి ఆ భవనాన్ని కట్టించాడు. అతనికి ఇద్దరు పిల్లలు, శివమణి, సరస్వతి. శివమణి ఆశ్రితంగా ఉండగా సరస్వతి ఎంతో తెలివైనది. కాని ఆ కాలంలో అమ్మాయిలను చదివించడం పెద్ద తప్పు అనేవాళ్లు. కాని సరస్వతి తన తండ్రిని ఓదార్చి మద్రాసు వరకు వెళ్లి చదివింది. తిరిగి వచ్చిన తరువాత ఊరిలోని చిన్న చిన్న పిల్లలకు ఉచితంగా చదువు చెప్పేది. ఆమెకి ప్రేమ వచ్చింది ఒక స్కూల్ మాస్టారుతో. కాని వేమనకి ఇది నచ్చలేదు. అతను తన కుమార్తెను పిలిపించి జల్లెడ వేశాడు. నువ్వు ఈ ఇంటి గౌరవాన్ని తీసిపెట్టా. నీది నాకు కూతురే కాదు. ఆ రాత్రే, ఒక గడ్డ చీకటి వర్షం పడుతూ ఉన్న రాత్రి, ఆమె ఆ బంగ్లాలో ఒకే రూంలో తాళం వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. చివరిగా రాసిన చిట్టి: నన్ను బతికించలేరు, కాని నేనో రక్షకురాలిని. ఎవరైనా ఈ ఇంట్లో అబద్ధంతో అడుగు పెడితే నా ఆత్మ వారిని ప్రశ్నిస్తుంది. ఆ దినం నుండి ఏ ఒక్కరూ రాత్రి 11 దాటి ఆ బంగ్లాకు దగ్గరికి వెళ్లలేదు. ఈ విషయాలు తెలుసుకున్న అర్జున్ అనే జూనియర్ రిపోర్టర్ ఆ ఊరు వెతికాడు. అతనికి ఈ భవనం మీద ప్రత్యేక ఆసక్తి. ఒక రాత్రి అక్కడ ఉండి నిజంగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అన్నాడు. అతను తన కెమెరా, టార్చ్, రికార్డర్ తీసుకుని బంగ్లాలోకి ప్రవేశించాడు. 11 అయింది. మొదటే పక్కన తలుపు ఊహించని విధంగా తడుముకుంది. కెమెరా ఆఫ్ అయిపోయింది. టార్చ్ మినుగుతూ ఆగిపోయింది. తదుపరి క్షణం రికార్డర్లో ఎవరైనా పిల్లవలే ఏడుస్తున్న శబ్దం. తరువాత ఓ స్పష్టమైన, గంభీరమైన మహిళా స్వరం: అబద్ధంతో వస్తే నన్ను ఎదుర్కోవాలి. నిజం ఏదో చెప్పు. అర్జున్ షాక్ అయ్యాడు. భయంతో బయటకి పరుగెత్తే ప్రయత్నం చేశాడు. కాని తలుపు మూసుకొని ఉంది. ఇక శబ్దం: మీరు నిజం వెతకడానికి వచ్చారా, లేక జాలి కోసం? అర్జున్ గుండె పిండిపోతూ ఉంటే ఒక తెల్ల దుస్తుల్లో ఉన్న నీడ భూమిపై ఎగురుతున్నట్టు కనిపించింది. అతను ఏం చేశాడంటే, స్ఫూర్తితో తన నోటబయట పాతకాలపు నిజాలు చెబుతూ, సరస్వతి గారు, మీకు చేసిన అన్యాయం నాకు తెలుసు. నేను ఈ విషయాన్ని ప్రపంచానికి చెబుతాను. మీరు బాధపడకండి అని అన్నాడు. ఆ స్వరం తగ్గింది. కెమెరా తిరిగి ఆన్ అయింది. ఆ తరువాత రోజు న్యూస్ పేపర్లో ఒక కథ వచ్చింది. వేమన భవనంలో నిజం తెలిసిన రిపోర్టర్ ఒక దెయ్యం సాక్షిగా చరిత్రను బహిర్గతం చేశాడు. అర్జున్ నిజంగా తన కథను రాసి సరస్వతి గురించి, ఆమె ఆత్మ గురించిన పూర్తి కథను పంచుకున్నాడు. ఆ తరువాత ఆ బంగ్లాలో అసాధారణ శబ్దాలు ఆగిపోయాయి. అసలు ఆ దెయ్యం అనేది నిజమా? లేక పాపం, అన్యాయం వల్ల ఒక ఆత్మ భూమిపై ఉండిపోయిందా? నిజం ఎవరికీ తెలియదు. కాని రాత్రి 11 అయిందంటే ఆ ఊర్లో ప్రజల గుండెల్లో ఇంకా కాస్త గుబురు ఉంటుంది. అర్జున్ రిపోర్ట్ రాసాక వేమన భవనం కొంతకాలం నిశ్శబ్దంగా మారింది. ఊర్లో వాళ్లు కొంచెం ధైర్యంగా అక్కడికి దగ్గరయ్యే ప్రయత్నం చేశారు. కొంతమంది పాత బంగ్లాను రీనోవేట్ చేసి స్మారక భవనం చేయాలనుకున్నారు. కాని ఒక రాత్రి 11 గంటల తర్వాత మళ్లీ మొదలయ్యాయి ఆ విచిత్ర శబ్దాలు. అర్జున్కి ఒక బేగ్ వచ్చింది. అందులో ఓ పాత జాతక చక్రం, ఓ రక్తంతో రాసిన బొమ్మ మరియు ఒక జిరాక్స్ లేఖ. ఇది అంతమైపోయింది అనుకోకు. నిజం అంత త్వరగా నశించదు. వేమన ఇంటి లోపల ఇంకా ఒక రహస్యం ఉంది. సరస్వతిని ఎవరో మోసం చేశారు. అర్జున్ ఆశ్చర్యపోయాడు. అతను తిరిగి ఆ ఊరికి వెళ్లాలని నిర్ణయించాడు. కాని ఈసారి అతనితో పాటు మూడు మంది వెళ్లారు. సునీత ఆకాశవాణిలో వర్క్ చేసే mystery writer, Rammohan history professor, Chinni ఒక యువకుడు, వేమన కుటుంబ వారసుడని చెబుతున్నాడు. ఈసారి వీళ్లందరూ రాత్రి 11 దాటే వరకు అక్కడే ఉండే ప్రయత్నం చేశారు. తలుపులు బాగానే ఉన్నాయి. కెమెరాలు సెట్ చేశారు. కాని చిన్ని మాత్రం అసహజంగా వ్యవహరించాడని సునీత గమనించింది. అదే సమయంలో బంగ్లా కింద పాత తలపాయలలో ఓ రహస్య తలుపు కనిపించింది. అందులోకి వెళ్లిన వెంటనే గోడమీద పాత శిలల మీద ఒక భయానక బొమ్మ ఉంది. ఓ తండ్రి తన కుమార్తెను నిప్పులలోకి తోసినట్టు. సునీత కళ్ళు తళుక్కుమన్నాయి. ఆమె గట్టిగా అరిచింది. ఇది సరస్వతి కాదు.
ఇంకెవరో ఉంది. మరో ఆత్మ. రామ్మోహన్ పుస్తకాన్ని తీసి శోధించాడు. నిజంగానే వేమనకి ఒక పరదానితో కలిగిన కుమార్తె ఉందట, శాంతి అనే అమ్మాయి. ఆ అమ్మాయి శరమణి తమ్ముడు దురాలోచనతో ఆమెను పాతాళ గుహలో బంధించి అంతం చేశాడట. శాంతి ఆత్మను ఇప్పుడు ఆ భవనంలో ఓ కోణంలో బంధించి ఉంచారు. కాని ఆ బంధం ఇప్పుడు భంగమైంది. అర్జున్ను, సునీతను, రామ్మోహన్ను నమ్మించి తీసుకెళ్లిన చిన్ని అసలు వేమన వారసుడు కాదు, అతను శరమణి వంశస్థుడే. తండ్రి చేసిన పాపానికి ప్రతీకారం తీర్చాలనే ఉద్దేశంతో అతను మళ్లీ ఆత్మను ఉద్రేకపరచాలని ప్రయత్నించాడు. చిన్ని స్వరంలో మార్పు వచ్చింది. సరస్వతిని మనం భయపెట్టాం. ఇప్పుడు శాంతిని మన ఆధీనంలోకి తీసుకుందాం. ఆమె ఆత్మనే నేను బంధించిన చోట ఉండదు. ఆ సమయంలో గోడలు కంపించాయి. బంగ్లా తలుపులు ఒక్కొక్కటిగా తెరుచుకుంటున్నాయి. పాత రక్తపు బొమ్మలన్నీ చలించిపోతున్నాయి. ఓ బంగారు శబ్దం వినిపించింది. ఇంత పాపం చేసిన నిన్ను ఈ భూమి ఒప్పుకోదు. శాంతి ఆత్మ బయటపడింది. తెల్ల వేషం, పొడవాటి జుట్టు, ముఖం మెరుగైన తేజంతో. కాని కన్నీటి భావంలో ఆమె అర్జున్ వైపు చూసింది. ఆమె గళం. నాకు న్యాయం కావాలి. నేను బతికినప్పుడు పాపం జరిగింది. కాని నా కథ ఎవ్వరూ వినలేదు. సునీత పుస్తకంలో లభించిన పురాతన చరిత్ర ఆధారంగా శాంతి గురించి రాస్తుంది. ఆమె నిజంగా విద్యావంతురాలు, కాని గోప్యంగా ఉంచబడింది. అర్జున్, సునీత, రామ్మోహన్ ఇంకా ఆ ఊర్లో ఉండి మరిన్ని పరిశోధనలు చేయాలని నిర్ణయించుకున్నారు. వేమన భవనం వెనుక భాగంలో వేటకా మొక్కల అడుగుల మధ్యలో చిన్న ఓ అడుగునొగ్గిన తలుపు కనిపించింది. రామ్మోహన్ కొంత శోధించి పాత పత్రాల ఆధారంగా తెలుసుకున్నాడు, ఇది సొరంగంకి వెళ్లే రహస్య తలుపు అని. అర్జున్ సునీతతో కలిసి ఆ తలుపు తెరిచారు. అందులో ఒక చిన్న గది కనిపించింది. గదిలో పాత మంత్ర గ్రంథాలు, రక్తపు పుష్పాలు, ఒక పెద్ద మయమైన బొమ్మ ఉండింది. బొమ్మను చూస్తే అది ఓ పండితురాలిని సూచిస్తోంది. ఈ పండితురాలు ఎవరో తెలుసుకోవాలని వారు ఆ గ్రంథాలను పరిశీలించారు. గ్రంథాల వలన తెలిసినది, ఈ పండితురాలు వేమన భర్తకి అన్యాయంగా శాపం పెట్టి వెళ్ళిపోయింది. అతను తప్పు చేశాడు. ఈ శాపం వల్ల వేమన కుటుంబానికి శాపం పడింది. శాపాన్ని తెప్పించడానికి ఆ పండితురాలు ఒక శక్తివంతమైన మంత్రాన్ని ఉపయోగించి ఆ భవనం సొరంగం లోపల కొన్ని దెయ్యాల ఆత్మలను బంధించింది.
సునీత, రామ్మోహన్, అర్జున్ కలిసి ఆ మంత్ర గ్రంథాలను అనువదించారు. అందులో వేమన భవనం మరియు కుటుంబం గురించిన గాఢమైన రహస్యాలు బయటపడ్డాయి. వేమనకి అసలు భార్య అంజలి అనే పండితురాలు. ఆమె తన కుమార్తె శాంతి కోసం ప్రతి విధంగా కాపాడింది. కాని వేమన అంజలిని వదిలి కొత్త కుటుంబం నిర్మించాడు. అంజలి శాపం వల్లనే వేమన భవనంలో దెయ్యాలు తిరుగుతున్నాయి. ఆ శాపం తొలగించడానికి ఒక ప్రత్యేక మంత్రం ఉండేది, కాని అది కోల్పోయింది. అర్జున్, సునీత, రామ్మోహన్ కలిసి ఆ మంత్రాన్ని వెతుక్కున్నారు. చివరికి తెలుసుకున్నారు, ఆ మంత్రం ఆ రాత్రి సరస్వతి ఆత్మ ఆత్మహత్య చేసుకునే రూంలో పాత కిటికీ వెనుక దాచిన ఒక చిన్న డబ్బాలో ఉంది. వారి ప్రయాణం సాహసోపేతంగా సాగింది. ఆ రాత్రి వారు తిరిగి వేమన భవనంలోకి వెళ్లి ఆ డబ్బాను కనుగొన్నారు. ఆ మంత్రాన్ని చదివిన తర్వాత ఆ భవనంలో పలు శబ్దాలు మెల్లగా ఆపివెళ్లాయి. సరస్వతి, శాంతి ఆత్మలు శాంతియుతంగా వెలుగువైపు నడిచిపోయినట్టే అనిపించింది. ఒక శాంతి సందేశం మిగిలింది. న్యాయం, ప్రేమ, సత్యం ఉంటే ఎప్పుడూ చీకటి దూరమవుతుంది. అర్జున్, సునీత, రామ్మోహన్ ఆ ముగింపు తర్వాత ఊరేగారు. కాని ఊరులో పెద్ద వృద్ధురాలు, పేరు మంగమ్మ వారు అడిగారు, నువ్వల్లి తాకిన ఆ శాపం అసలు తొలగిందా? నాకొక నిజం చెప్పాలి. అది పూర్తిగా 6 రోజులకే మాత్రమే కట్టబెట్టబడి ఉంది. మంగమ్మ చెప్పిన మాటలే వినగానే వారంతా ఆశ్చర్యపోయారు. మంగమ్మ పాతకాలపు మంత్రగత్తె. వేమన భవనానికి సంబంధించిన అనేక రహస్యాలు ఆమెకు తెలుసు. 6 రోజుల శాపం, మంగమ్మ వివరించింది. శాపం పూర్తిగా తొలగిపోలేదు. అది 6 రోజులకు మాత్రమే కట్టబెట్టబడి ఉంటుంది. ఆ 6 రోజులు పూర్తయినప్పుడు మళ్లీ శాపం అత్తడుగు చేస్తుంది. దీని వెనుక ఉన్న వ్యక్తి ఆ శాపం పునరుత్పత్తికి కారణమైన మంత్రగత్తె, మంగమ్మ చెప్పింది. మంత్రగత్తె పేరు రాధాబాయి. వేమన భవనం చుట్టూ జరిగిన అన్ని అన్యాయాలు ఆమె చేతి పనే. ఆమె ఒకప్పుడు వేమన కుటుంబానికి బలమైన శక్తిగా నిలిచింది. కాని పాపాల కోసం ఆమె మంత్రాలు ఉపయోగించి ఆ ఆత్మలను నిర్బంధించింది. రాధాబాయి ఇప్పుడు దెయ్యాల రూపంలో ఆ భవనంలో తిరుగుతోంది. ఆమె శాపాన్ని పునరుత్పత్తి చేసేందుకు ప్రయత్నిస్తుంది. మంగమ్మ చెప్పారు, ఆ శాపాన్ని నిలిపివేయాలంటే వేమన భవనం నందు ఉన్న పాత మంత్రపుష్పం అనే ఒక ప్రత్యేక పుష్పం అవసరం. దీన్ని ఊరు సమీపంలోని ఓ గుహలో మాత్రమే పొందవచ్చు. అర్జున్, సునీత, రామ్మోహన్ మంత్రపుష్పం కోసం గుహలోకి అడుగుపెట్టారు.
గుహలో అనేక సరికొత్త శబ్దాలు, దెయ్యాల ఆకారాలు మరియు పాత మంత్రాల ప్రతిఛాయలు కనిపించాయి. అక్కడ ఒకటి తెలుసుకున్నారు: ఆ మంత్రపుష్పం పువ్వు తీసుకుని రాత్రి మధ్యలో ఆ మంత్రగత్తెను ఎదుర్కోవాలి. రాత్రి 12 గంటలకు మంత్రపుష్పం పువ్వుతో ఆ మంత్రగత్తె రాధాబాయి కనిపించింది. అర్జున్ టీం అతి ధైర్యంగా ఆ మంత్రాలను పఠించారు. ఆ అద్భుతమైన పోరాటంలో మంత్రగత్తె శాపం కాస్త తగ్గింది. ఆ మంత్రపుష్పం శక్తితో మంగళం చాలు శాపం పూర్తిగా తొలగిపోయింది. ఆ తర్వాత వేమన భవనం సర్వత్రా శాంతి కలిగింది. ఆ ఊరి ప్రజలు ఆనందంగా జీవిస్తూ ఆ భవనం చుట్టూ కాస్త భయం తగ్గింది. వేమన భవనం శాంతియుతంగా మారినప్పటికీ ఊరిలో కొన్ని అనుమానాలు పుట్టాయి. పలువురు అన్నారు, అక్కడి ఆత్మలు పూర్తిగా ఈ భూమి నుంచి పోతాయి కాదేమో. శాంతి ఆత్మ మళ్లీ కనిపించింది. అర్జున్ ఆ వార్త విని మళ్లీ అక్కడికి వెళ్ళాడు. అతనికి మళ్లీ ఆ రాత్రి 11 గంటలకు అక్కడే ఉండాలని ఆకర్షణ ఏర్పడింది. ఆ రాత్రి వేమన భవనంలో పవిత్ర వాయువు ఊదుతూ ఉండగా సునీత, రామ్మోహన్, అర్జున్ మళ్లీ సమావేశమయ్యారు. తన కెమెరాతో అర్జున్ రికార్డు చేస్తున్నప్పుడు అక్కడ ఒక మృదువైన పాట వినిపించింది. ఆ పాట సరస్వతి ఆత్మపాట అని అనిపించింది. అప్పుడు అర్జున్ కనుసైమ చూసింది. శాంతి ఆత్మ సజీవంగా హాస్యంతో తాలూకు పూల పొదలను అందుకుంటూ ఆ భవనంలో కనిపించింది. ఆమె అర్జున్ వైపు చూపించి అర్థం చేసుకుంది, ఇప్పటి వరకు నన్ను గుర్తు పెట్టుకున్నావు. ఇది నీకు, నీ కలవరానికి ధన్యవాదాలు. నేను నిశ్చింతంగా నడవగలను. ఇక్కడ మిగిలిన ఆత్మలు కూడా శాంతియుతంగా ఉంటాయని నమ్ముతున్నాను. అయితే సునీత గమనించింది, ఆ శాంతి ఆత్మ కొన్నిసార్లు మళ్లీ అక్కడ కనిపిస్తుందని. ఆత్మలు పూర్తిగా వెళ్ళిపోలేదని కాదు, కానీ వాళ్ళు ఇప్పుడు సహజంగా, బాధరహితంగా ఉండగలుగుతున్నారంట. వేమన భవనం ఇప్పుడు ఒక సమాజ సేవా కేంద్రం. పిల్లలకు ఉచితంగా విద్యా శిబిరాలు, ఆత్మీయ సంఘాలు, క్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అర్జున్, సునీత, రామ్మోహన్ ఈ కథని పూర్తిగా రాయడం ప్రారంభించారు. ఈ కథతో వారు మరెన్నో భయాల గుట్టు తీయాలని సంకల్పించారు.